హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయేటటువంటి ప్రయోగం స్త్రీ పురుషులిద్దరికీ ఎంతగానో వారి యొక్క దాంపత్యానికి సహాయం చేస్తుంది. దీన్ని మీరు కాస్త క్షుణ్ణంగా, నెమ్మదిగా, పూర్తిగా వినే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు చాలా చక్కటి ప్రయోజనం అయితే కలుగుతుంది. దీంట్లో ప్రధానంగా మనకు ఉపయోగపడేటటువంటి ఔషధం ఏంటిదంటే తేనె. స్వచ్ఛమైనటువంటి తేనె మీకు గనక లభించినట్లయితే దాని ద్వారా మీకు చాలా సమస్యలు నివారింపబడతాయి. ఇప్పుడు నేను కేవలం ఈరోజు మన టాపిక్ ఏంటిదంటే స్త్రీ పురుషుల మధ్య వారి యొక్క శారీరక సుఖానికి సంబంధించినటువంటి విశేషాన్ని గురించి చెప్తున్నాను కనుక తేనె గురించినటువంటి పూర్తి విశేషాన్ని ఇక్కడ నేను చెప్పను. కేవలం దాని యొక్క వారి యొక్క దాంపత్యానికి సంబంధించినటువంటి సౌఖ్యాన్ని పొందడం కోసం దాన్ని ఎలా ఉపయోగించాలి అనే విధానాన్ని మాత్రం ఇక్కడ తెలియజేస్తాను. దాని పూర్తి విశేషాన్ని నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో తెలియజేస్తాను. అసలు తేనె యొక్క గొప్పతనం ఏమిటి, దాని ద్వారా స్త్రీ పురుషులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనేటువంటిది మనం చూసినట్లయితే సంపూర్ణమైనటువంటి శారీరక మానసిక ఆనందాన్ని కాంక్షించే స్త్రీ పురుషులు ముందుగా మంచి స్వచ్ఛమైన తేనెను సంపాదించుకొని దాన్ని భద్రపరచుకోవాల్సి ఉంటుంది. ఆ తరువాత వారు సంభోగంలో పాల్గొనబోయే ముందు తేనెను ఇరువురి యొక్క మర్మాంగాలకు లేపనం చేసుకోవాల్సి ఉంటుంది. స్త్రీలు తమ మర్మాంగం లోపలి భాగం వరకు ఈ యొక్క తేనెను వేలితో సున్నితంగా లేపనం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పురుషుడు కూడా తన యొక్క అవయవానికి లేపనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసిన తర్వాత వారు కనుక కలయిక జరిపినట్లయితే ఈ కలయిక ద్వారా ఇరువురి శరీరంలో సహజంగా రక్త ప్రసరణ మరియు హృదయ చలనం అనేటటువంటిది అధికమవుతుంది. శరీరం అంతటా ఈ సిరలు ఏవైతే ఉంటాయో సిరలు ధమనులలో ఉత్తేజం కలుగుతుంది. దాని ద్వారా మర్మాంగాలలోని సిరలు ధమనులు కేంద్ర స్థానంపై ఈ యొక్క కలయిక సమయంలో తేనె లేపనం చేయడం ద్వారా విశిష్టమైనటువంటి ఔషధీ గుణాలు ఈ తేనెకు ఉండడం ద్వారా నరముల ద్వారా సమస్త శరీరంలోకి ప్రవేశించి సంపూర్ణమైనటువంటి ఉత్తేజాన్ని కలిగించి రతి ప్రీతిని కాస్త రెట్టింపు చేస్తాయి. అంతేకాకుండా ఈ ప్రయోగం వలన జననేంద్రియాలలో బలహీనత, శిథిలత తగ్గిపోయి ఈ యొక్క అవయవాలకు శుద్ధి అయిపోయి మర్మాంగ మర్మ అవయవాలు అధికంగా రతిలో పాల్గొనడానికి ఇవి ఎంతో ఉత్తేజాన్ని కలిగిస్తూ ఉంటాయి. అలాగే చేతితో చేసేటటువంటి ప్రయోగాల ద్వారా అటువంటి దురభ్య అలవాట్లకు బానిసైనటువంటి పురుషులకు కూడా ఈ యొక్క ప్రయోగం ద్వారా తిరిగి కోల్పోయినటువంటి శక్తి రావడంతో పాటు సహజంగానే వారికి దాని మీద కూడా అనురక్తి తగ్గిపోతుంది. తగ్గిపోయి మళ్ళీ వారి యొక్క భాగస్వామి ఎవరైతే ఉంటారో ఆమెతోనే మళ్ళీ కలిస్తే బాగుండేటువంటి కోరికను కూడా ఇది ప్రేరేపింపచేసేదిగా ఉంటుంది. అలాగే ఇద్దరికి మర్మాంగ బలహీనతను తగ్గించి వారిని మళ్ళీ పునర్జీవితంగా చేస్తుంది అని మనకు ఆయుర్వేదంలో పెద్దలు చెప్పడం జరిగింది. తేనె చాలా గొప్పది. ఎందుకంటే స్వచ్ఛమైన తేనె కనుక మనకు దొరికినట్లయితే అది అనేకమైనటువంటి ఔషధీ గుణాలతో ఉంటుంది. ఎందుకంటే ప్రతి పువ్వులోని మకరందం ఈ తేనెటీగలు తీసుకురావడం ద్వారా ఒక్కొక్క పువ్వుకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. దాని యొక్క ఔషధీ గుణం చేత ఇది మనకు ఎంతగానో సహాయాన్ని చేస్తుంది. ఇది ఒక ప్రయోగం మాత్రమే. ఇలాంటివి చాలా ఉన్నాయి స్త్రీ పురుషులకు సంబంధించి, కానీ ఇంకా అనేక రకాలైనటువంటి ఉపయోగాలు తేనె ద్వారా మనకు పెద్దలు చెప్పడం జరిగింది. వాటి గురించి కూడా నేను మీకు తెలియజేస్తాను. దీని గురించి ఎందుకు తెలియజేస్తాను అంటే దీన్ని ఉపయోగించడం ద్వారా ప్రత్యేకించి స్త్రీ పురుషుల్లో అనురక్తి పెరుగుతుంది. ఒకరి పట్ల ఒకరికి మంచి అనురక్తి పెరుగుతుంది. కలిసిన ప్రతిసారి ఏదో కొత్త తెలియనటువంటి అనుభూతికి లోనవుతూ ఉంటారు. దాని ద్వారా ఒకరి పట్ల ఒకరు మంచి ఆకర్షణని పొంది ఒకరిని విడిచి ఒకరు ఉండలేనటువంటి స్థితి కూడా కలుగుతుంది. దీని ద్వారా వారిలో ఉండేటటువంటి మనస్పర్ధలు తొలగుతాయి.
తొలగిపోవడం చేత వారు మళ్ళీ అనుకూలమైనటువంటి దాంపత్య సుఖాన్ని పొందుతూ ఒకరిని ఒకరు మంచిగా అర్థం చేసుకొని ఐకమత్యంగా ఉంటారు. అది మనకు ప్రధానమైనటువంటి కారణం అనమాట. దీనికి దీన్ని చెప్పడానికి కారణం కూడా అదే. మనస్పర్ధలు ఉన్నవారు దీన్ని ప్రయోగించడం ద్వారా ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు తొలగిపోయి మంచి ఐకమత్యాన్ని పొందుతారు. కాబట్టి ఈ ప్రయోగాన్ని ఉపయోగించుకొని చక్కటి ఫలితాన్ని పొందుతారని నేను ఆశిస్తున్నాను.